హలో అండి, గుడ్ మార్నింగ్. ఇంత బాగా రెడీ అయ్యి ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, స్పెట్స్ వేసుకోవాలంటే చాలా బాధగా ఉంటుందండి, కానీ తప్పదు కదా కొన్నిసార్లు. నేనైతే క్యాంప్ కోసమని ఇలా రెడీ అయిపోయానండి. టైం అయితే 5:30 ఏమైంది. ఇంకా లాంగ్ జర్నీ చేయాలని ఎర్లీగా లేచి రెడీ అయితే అయిపోయామండి. మా వాళ్ళైతే నాకు స్పెట్స్తోనే ఫేస్ బాగుంటుంది అంటారు. ఎందుకో రోజు చూసి చూసి అలవాటు అయిపోవడం వల్లనేమో. మేమైతే స్టార్ట్ అయిపోయామండి జర్నీ. ఇంకా ఎర్లీగా లేవడం వల్ల పడుకొని లేచి చూసేసరికి సన్ రైజ్ అయితే వచ్చేసిందండి. ఎండగా ఉంది, తగులుతుంది. ఇంకా దారిలో టిఫిన్ కోసమే తాగామండి. వెనక ఆర్చ్ కనిపిస్తుంది కదా, అదైతే తలుపులమ్మ లావా అంటండి. ఎంతమంది విజిట్ చేశారో కామెంట్ చేసేయండి. ఇంకా టిఫిన్ కోసం అయితే ఆగామండి. అక్కడ బాగుంటుందంటే వెళ్ళైతే టేస్ట్ చేసాము. బాగానే ఉందండి టిఫిను, బాగానే అనిపించింది. ఇంకా టిఫిన్ చేసేసి స్టార్ట్ అయితే అయిపోయామండి. ఇంకా లాంగ్ జర్నీ తర్వాత ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళేసి చూసేసరికి సర్ప్రైజింగ్గా అనిపించిందండి. ప్లేస్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ప్లే జోన్ కోసం వెతుకుతారండి. అదేంటో ఇంటికి కూడా వెళ్ళకుండా కనీసం పార్క్లోకి వెళ్ళి ఆడుకుంటున్నారు. వాళ్ళని పిలిచినా కూడా రావట్లేదు. ఇంకెందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుంటున్నాను. నేనైతే వెళ్ళిపోయానండి. ఇంకా అదేనండి, మా సిస్టర్ వాళ్ళ న్యూ హౌస్కి అయితే వెళ్ళిపోయాము. అదేనండి, తను మాతో పాటు ఎప్పుడు ఉంటారు కదా, మా ఊళ్ళోనే ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి షిఫ్ట్ అయిపోతున్నారండి. ఒకవైపు హ్యాపీగా ఉంది, ఒకవైపు బాధగా కూడా ఉందండి, దూరంగా వెళ్ళిపోతున్నారు అనేసి. ఇంతకాలం ఒకే దగ్గర కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇంకా తప్పదు కదండి ట్రాన్స్ఫర్స్ వల్ల, ఇంకా తప్పదు ఎక్కడున్నా. అప్పుడప్పుడు మీట్ అవ్వడమేనండి. మా వాళ్ళైతే పూజ కోసం రెడీ చేసిస్తున్నారండి ఇంట్లోకి వెళ్ళడానికి, గృహప్రవేశం కోసం. నార్మల్గా పాలు పొంగించడమేనండి. నేనైతే ఇలా కొంచెం వాటర్ కావాలంటే కలసంతో నీరు వేరే ఇంటికి వెళ్ళి తీసుకొస్తున్నానండి. మా చెల్లి వాళ్ళ బాబు అయితే వీడియో తీశారు. మా వాళ్ళైతే ఇంకా దేవుడికైతే బొట్లు పెట్టేస్తున్నారండి దేవుడి పటాల కోసం. లోనికి వెళ్ళాలి కదా ప్రవేశం చేయడానికి.
ఇంకా మా చెల్లి మరిది గారు అయితే లోనికి అయితే వెళ్ళిపోయారండి. ఇంకేం ఆలస్యం ఎందుకని నేను కూడా వెళ్ళిపోయాను లోనికి. మనం కూడా ఇంట్లో అడుగు పెట్టేసాము. ఎలా ఉంది హౌస్? బాగుందా? కామెంట్ చేసేయండి. చాలా బాగుందండి హౌస్ అయితే, నచ్చింది నాకు. టీవీ కబోర్డ్ అనుకుంటా, బాగుంది, చాలా బాగుంది, వైట్గా ఉంది. ఏ పిల్లలు బాగుందమ్మా. పూజా రూమ్. దేవుడి గది. కిచెన్. ఇంకా రూమ్లోకి వెళ్ళాక మిర్రర్ అయితే కనిపించిందండి. ఇంకా వీడియో తీసుకుంటా ఆగుతామా? నెక్స్ట్ ఏమో బాల్కనీలోకి వెళ్ళామండి. బాల్కనీ అయితే చాలా పెద్దగా ఇచ్చాడు, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది క్లైమేట్ అయితే. చాలా పైకి ఉంది కదండి చూడడానికి. మా పిల్లలు అయితే ఏదో ఆడేసుకుంటున్నారండి అక్కడ. చాలా ప్లేస్ అయితే మాత్రం కామ్గా ఉందండి. ఇంకా ఇక్కడ బొట్లు అయితే పెడుతున్నారు పసుపు రాసి ద్వారబంధానికి, దేవుడి గదికి. ఇంకా పాలైతే పొంగేసాయండి. ఇంకా ప్రసాదం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇలా వన్ బై వన్ ఇలా రైస్ బియ్యాన్ని అయితే వేసామండి. మా సిస్టరు ఇంకా మా అమ్మగారు ఇంకా నేను కూడా బియ్యాన్ని వేసామండి. వేసేసాక దండం పెట్టుకొని ప్రసాదాన్ని అయితే తయారు చేసేసామండి. తయారు చేసేసాక పూజ అయితే స్టార్ట్ చేసేసాము. పూజ చేసుకున్నాక ప్రసాదాన్ని అందరికీ ప్లేట్లో వేసి పెట్టేసామండి. ఇంకా నేను కూడా దండం పెట్టుకొని ప్రసాదం అయితే తింటున్నాను. మా అమ్మగారు ఇంకెందుకు గిన్నె పట్టుకొని వీడియో తీసుకో అంటున్నారండి, నవ్వుతున్నారు. ప్రసాదం అయితే చాలా బాగా వచ్చిందండి, బాగా చేశాను అంటున్నారు మా వాళ్ళు. ఇంకా ప్రసాదం తినడం అయిపోయాక ఇంకో రూమ్కి అయితే వెళ్ళానండి. అక్కడ ఇంకా సర్ప్రైజింగ్గా చాలా పెద్ద మిర్రర్ ఉంది. ఇంకా వీడియో తీసుకున్నాను. వీడియో అయిపోయాక ఏరబ్బా మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు, ఊగుతున్నారు. ప్లేస్ అయితే చాలా బాగుంది కదండి. ఎక్కడికి వచ్చాము చెప్పండి చూద్దాం. ఉండండి వెళ్దాం పిల్లల దగ్గరికి.
లిఫ్ట్ కూడా ఉంది. ఇంకెందుకు ఇలా స్టెప్స్ దిగుదామని వాళ్ళు చేస్తూ. ఏ హాయ్ చెప్పండి. Hi hi hi. అక్కడ నుంచి హాయ్ చెప్తున్నారు, వినిపిస్తుందో లేదో. పదండి గార్డెన్లోకి వెళ్దాం. పదండి, వస్తున్నాను. పదండి.
పెద్దమ్మ, అక్కడ చెప్పులు ఇప్పేసి వెళ్ళాలి అయినా.
ఎక్కడికి? గార్డెన్లోకా?
ఆ గ్రాస్ లో నడ.
ఓకే, చూడండి ఎంత బాగుందో, నాకు తెగ నచ్చేసింది. దా దా, వెళ్ళు వెళ్ళు, పర్లేదు వెళ్ళు, నేను కూడా వస్తాను గ్రాస్లోకి.
లోపలికి వెళ్ళవా?
అమ్మో, చాలా లానుకుంది, నేనేదో పై పైకి ఉంది అనుకున్నాను. బాగుందండి గ్రాస్, చాలా బాగుంది. ఎక్కడికి వచ్చాము ఏంటనేది లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే, వాచ్.
పెద్దమ్మ ఫేవరెట్
బాగుందమ్మా. వీడియో తీస్తావా నాకు? ఇక్కడ గ్రాస్లో కూర్చుంటాను. తీస్తావా లేదా? నువ్వు కూర్చుంటావా? నేను తీయాలా? మొన్న నువ్వు నాకు తీస్తావా వీడియో? తీస్తావా? Okay, very good girl. Okay అండి, అయిపోయాక ఇంకా బ్యారేజ్కి అయితే వచ్చేస్తామండి.
ఇవ్వా.
ఇప్పటికైతే తెలిసిపోయి ఉంటుంది ఎక్కడికి వచ్చామనేది. ఇలా ఎంతమంది ప్లేస్ చూసారో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, Rajahmundry train and road barrage అండి, రోడ్ బ్రిడ్జ్. ఇక్కడికైతే వచ్చేసామండి చూడటానికి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఎంత ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను వీడియో తీసుకుందామని, కానీ ఏం లేదు, అడ్జస్ట్ అయిపోండి. ఎంతో అనుకున్నాను వీడియో చేసుకుందాము అని. బాగుంది. ఇంకా గోదావరి నది తల్లి దగ్గరికి వెళ్ళి నీటిని అయితే ఇలా 3 సార్లు అనుకొని దండం పెట్టుకొని తల మీద అయితే చల్లుకున్నానండి నీళ్ళు. చాలా మంచిది కదా, పుష్కరాలప్పుడు స్నానం చేస్తుంటారు కదా చాలామంది, అలానే. ఇంకా అయిపోయిందండి దర్శనం అయితే, గోదావరి నది దర్శనం. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఎంతో అనుకున్నాను, ఏది జరగలేదు. ఇక్కడ శివలింగం ఉంటే మా చెల్లి వీడియో తీస్తున్నారండి. ఇంకా బయలుదేరామండి ఇంటికైతే. చాలా లేట్ అయిపోయింది. ఇంకా టీ అయితే తాగేసి ఇంటికైతే వచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది, టైర్డ్ అయిపోయాం. తినేసి పడుకోవడమే ఇంకా. గుడ్ నైట్ అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.